ఎక్కడ ఏదో ఉందిరా లోపం నిమిషం.
పదిహేను అంశం సార్, గ్రామంలో జరిగిన పనులకు సంబంధించి పది పనులు మాత్రమే సమాచార బోర్డు ఏర్పాటు చేసి ఉన్నారు సార్. మిగిలిన పనులకు సంబంధించి సమాచార బోర్డును ఏర్పాటు చేయబడలేదండి.
రికార్డులు
ఒక సైడ్ బోర్డు సార్ ఇవి
అదే
చేస్తున్నారు సార్. పేమెంట్స్ పేమెంట్స్ అయినాయి, మిగిలిన వాడు పేమెంట్ చేయలేదు, పెట్టలేదు సార్.
చేసిన వాళ్ళకి
పదహారు అంశం సార్, గ్రామంలో సంబంధించి వేగసంటి అబ్బాయి కాపు ఈయన సంబంధించి పని కోసం దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈయన పని అనేది కేటాయించబడలేదు. దీని కారణంగా వెయ్యి యాభై రూపాయలు అనేది అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్ ఉన్నట్లుగా ఆన్లైన్ రిపోర్ట్ ప్రకారం గమనించడం జరిగింది సార్. వీళ్ళు పని కోసం దరఖాస్తు చేసుకున్నారు సార్, కానీ పని అనేది కల్పించబడలేదు ఆ పీరియడ్లోని. దీనివల్ల అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్ అనేది అందులో చూపిస్తుంది మనకి.
విద్య రే విద్య,
పదిహేను రోజుల్లో రిలీజ్ చేయాలి సార్.
ఇది ఏంటి అవుతుంది? ఓరియంటేషన్ ఇది లాక్ ఉంది. ఎప్పుడైతే డివైస్ బ్యాక్ డివైస్ బ్యాక్ అన్నా పెట్టాను ఆల్రెడీ.
దీంట్లోనే ఓరియంటేషన్ హ్మ్.
అది వేరు.
కొంచెం మనకు ముందుకు వస్తుంది.
ఉమ్.